ఇంకా మన ఎదవరి కానీ డ్రమ్ వరికి మన డ్రమ్ సీడ్కి కానీ వచ్చినట్లయితే ఇవి రెండు ఆతడిగా ఉంటాయి కాబట్టి భూమి ఆరుతూ ఉంటుంది కాబట్టి అన్ని రకాలైనటువంటి కలుపు మొక్కలు వస్తుంటాయి. కాబట్టి మీరు ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకి రెండు నుంచి మూడు ఆకుల దశల్లోనే మనం తప్పకుండా స్ప్రే చేయాలి. ఇది స్ప్రే చేసేటప్పుడు ఎలాంటి కలుపు మందులు వాడాలనేది కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి ఇంత ముందుకు పాత రకాలైనటువంటి కలుపు మందులు చాలా ఉన్నాయి.
కలుపు రెండు ఎకరాలు తేడా అనిపిస్తుంది.
అవి ఏంటంటే చాలా వరకు పనిచేస్తుంటాయి. అయితే మీకు ఇక్కడ నేను చెప్పడం ఏంటంటే మనకి ఆల్రెడీ ఉన్నాయి మార్కెట్లో అసెక్ట్ అని, వివాయ అని, కౌన్సిల్ యాక్టివ్ అని రకరకాలు ఉన్నాయి.
అదే పలపల
అవి ఏమవుతున్నాయంటే మనకి ఏదైనా కానీ కలుపు మందు కలుపు మందు కానీ పురుగు మందు కానీ ఒక టూ త్రీ ఇయర్స్ అదే కంటిన్యూషన్గా మనం ఒక మొక్కకి కానీ వాడినట్లయితే, అదే పురుగు మందు అయితే పురుగులకు కానీ వాడినట్లయితే వాటిలో కొంత రెసిడెన్సీ పవర్ అనేది పెంచుకోవడం అనేది జరుగుతుంది.
ఇది ఆం కాదు అగా.
ఇప్పుడు మనకు తెలిసి ఏంటంటే అసెట్ కానీ, వివాయ కానీ, కౌన్సిల్ యాక్టివ్ కానీ ఈ కలుపు మొక్కలు అనేది బాగా అలవాటు పడుతూ ఉంటాయి. కాబట్టి మనం కొత్త కొత్త ఉన్నటువంటి కొత్తగా వచ్చినటువంటి మందు వైపు చూడాలి. అయితే దాంట్లో కూడా మనకి నోవాలాక్ట్ అని ఉంది, ఇంకా కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది, అదే అవసరం లేదు. అయితే మనకి మీరు ఏం చేస్తారంటే బెలోరిక్ సిన్ ఇప్పుడు సింజెంటా కంపెనీలో ఉన్నటువంటి బెలోరిక్ కానీ, లేదంటే కోర్టేవా కంపెనీ నుంచి వచ్చినటువంటి నోవాక్సిడ్ కానీ, ఈ రెండిట్లో ఏదైతే అది మీకు మీకు ఏది మంచి చాయిస్ అనిపిస్తే మీరే చూజ్ చేసుకోండి. ఆ రెండు బెస్టే నాకు తెలిసిన వరకు. దాంట్లో నామినీ గోల్డ్ మీరు యాడ్ చేసుకోండి. మీరు ఫస్ట్ సారి కనుక స్ప్రే చేస్తే దాంట్లో బాసాగ్రాన్ కానీ ఈ రైస్ స్టార్ కానీ ఇవన్నీ కలపాల్సిన పని లేదండి. మీరు దాంట్లో ఏదైనా నోవాక్సిడ్ కానీ బెలోరిక్ కానీ దాంట్లో నామినీ గోల్డ్ కలిపితే సరిపోతుంది. ఈ రెండు కలిపి కనుక మీరు పర్ఫెక్ట్గా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కలుపులు అనేది ఉండదు. ఒకవేళ మీ కలుపులు ఉండకుండా ఉండాలంటే మీ మనం చెప్పినట్లు రెండు నుంచి మూడు ఇంచుల వరకు ఖచ్చితంగా వాటర్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. వాటర్ ఒకవేళ డ్రైన్ చేసినా కూడా మళ్ళీ కొత్త వాటర్ అనేది మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం ఎరువులు వేసుకోవటం, ఎరువులు వేసుకున్న ఇవన్నీ మనం మెయింటైన్ చేసుకోవాలి. ఇలా మెయింటైన్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా కలుపులు రావు.